यहाँ पे इससे पहले यहाँ पे एक हिंदू मंदिर एग्जिस्ट करता था, ये एएसआई ने अपनी कंक्लूसिव फाइंडिंग दी है।
ఈ లాయర్ ఏం చెప్తున్నాడంటే, దేశంలో మరో మసీదులో హిందూ దేవుడి ఆనవాళ్లు బయటపడ్డాయట. ఉత్తరప్రదేశ్లోని వారణాసి Gyanvapi మసీదులో శివుడి ఆనవాళ్లు స్పష్టంగా కనిపించాయని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా గురువారం రిపోర్ట్ ఇచ్చింది. మసీదు కింద దివ్యమైన ఆలయం పెద్ద స్థాయిలోనే ఉన్నట్లుగా వారు గుర్తించినట్లు హిందూ తరపు న్యాయవాది విష్ణు శంకర్ జైన్ ప్రెస్ మీట్లో చెప్పారు.
It can be said that there existed a large Hindu temple prior to the construction of existing structure. मतलब एएसआई ये कह रहा है कि ये कहा जा सकता है कि यहाँ पे एक बहुत बड़ा भव्य हिंदू मंदिर था prior to the construction of existing structure. मतलब इस मस्जिद से पहले यहाँ पे, इससे पहले यहाँ पे एक हिंदू मंदिर एग्जिस्ट करता था, ये एएसआई ने अपनी कंक्लूसिव फाइंडिंग दी है और ये बहुत महत्वपूर्ण फाइंडिंग है। एएसआई का जो कंक्लूजन है मैं वो बता रहा हूं। It can be said that, मतलब ये कहा जा सकता है that there existed a large Hindu temple prior to the construction of the existing structure. मतलब अभी जो स्ट्रक्चर है इस स्ट्रक्चर के पहले एक यहाँ पे लार्ज हिंदू टेम्पल था, ये बात एएसआई कह रही है कि ये बात कही जा सकती है।
तो उसमें कुछ प्रमाण भी मिले हैं हिंदू हिंदू मंदिरों के?
सर बहुत प्रमाण मिले तो ये एएसआई का जो कंक्लूजन है वही मैं आपको पढ़ के सुना रहा हूँ। अभी आप मेरी बात सुन लीजिए, सवाल उसके बाद एक बार आइए।
అసలేంటి ఈ Gyanvapi వివాదం అంటే, Gyanvapi మసీదు స్థానంలో శివుడి గుడి ఉందన్నది హిందువుల వాదన. పదిహేడవ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ కాలంలో దీనిని ధ్వంసం చేసి మసీదును నిర్మించారని హిందువులు చెప్తుంటారు. దీనిపై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే కోర్టును ఆశ్రయించారు. అయితే ఆ పిటిషన్ను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కోర్టు కొట్టేసింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో అయోధ్యపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పునివ్వడంతో అదే ఆశతో జ్ఞానవాపిపై మళ్లీ కోర్టును ఆశ్రయించారు హిందువులు. ఈ పిటిషన్ను స్వీకరించిన కోర్టు రెండు వేల ఇరవై మూడు జూలైలో దీనిపై శాస్త్రీయపరంగా సర్వే చేయించాలని పురావస్తు శాఖకు కోర్టు ఆదేశించింది. దీంతో సర్వే చేసిన ఆ శాఖ ఆ మసీదులో శివుడు, వినాయకుడు, ఇతర దేవతల విగ్రహాలు కనిపించాయని రిపోర్టులో పేర్కొంది. గుడి స్తంభాలపైనే మసీదు నిర్మించినట్లు తెలిపారు. అలాగే ముప్పై రెండు శాసనాలు వారికి దొరికాయట. అందులో ఒకటి తెలుగులో కూడా రాశారట. దీంతో ఇప్పుడు ఈ సర్వే రిపోర్ట్ బయటికి రావడంతో ఈ రిపోర్టుపై కోర్టు ఏ తీర్పు చెప్తుందా అన్నది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది.